జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రాముడు తన తండ్రి మీద చూపించినంత ఆదరాన్ని శ్రీరామచంద్రుడు జటాయువు మీద చూపిస్తూ ఉన్నాడు. నికృత్తపక్షం, రెక్కలు విరిగినటువంటి, రెక్కలు తెగి ఉన్నటువంటి జటాయువును, రుధిరావసిక్తం, నెత్తురులో తడిసిపోయినటువంటి జటాయువును రామచంద్రుడు కౌగిలించుకొని దుఃఖిస్తూనే విముచ్య వాచం నిపపాత భూమౌ, ఆ జటాయువుని దగ్గరగా తీసుకుంటున్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. జటాయువుని అడుగుతూ ఉన్నాడు రాముడు, జటాయో సీత ఎక్కడ ఉందో చెప్పవా అంటూ అడుగుతూ ఉన్నాడు. మళ్ళీ దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత లక్ష్మణునితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, లక్ష్మణ, జటాయువులో ఇంకా ప్రాణం ఉంది అని మళ్ళీ వెంటనే జటాయువుని అడుగుతూ ఉన్నాడు రాముడు. జటాయో ఇది శక్నోషి వాక్యం వ్యాహరితుం పునః, నీకు మాట్లాడే శక్తి కనుక ఉంటే ఒక్కసారి నాకు చెప్పవా, రావణుడు నిన్ను ఎట్లా వధించాడో చెప్పవా, సీతను ఏ రకంగా ఎత్తుకొని వెళ్ళిపోయాడో ఆ వివరమంతా చెప్పవా జటాయో అంటూ శ్రీరామచంద్రుడు జటాయువుని అడుగుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు జటాయువుని అడుగుతూ ఉన్నాడు, జటాయో, రావణాసురుడు నా సీతను ఎందుకు అపహరించాడో చెప్పవా? ఓ జటాయో, అపరాధంతు యం దృష్ట్వా రావణేన హృతా ప్రియం, నేను ఏం తప్పు చేశానని, ఏ అపరాధము చేశానని రావణాసురుడు నా ప్రియురాలు సీతను ఎత్తుకుపోయాడు జటాయో చెప్పవా? ఓ పక్షిశ్రేష్ఠుడా, రావణాసురుడు అపహరిస్తున్నప్పుడు నా సీత ముఖాన్ని నువ్వు చూశావా, ఎట్లా ఉంది? ఓ జటాయో, సీతయా కానిచ ఉక్తాని, రావణాసురుడు ఎత్తుకొని పోతున్నప్పుడు సీత నీకేమైనా చెప్పిందా? ఓ తండ్రి జటాయో, ఆ రాక్షసుడు ఎట్లాంటి వాడో చెప్పు నాకు, ఆ రాక్షసుడి పరాక్రమం గురించి నాకు చెప్పు, ఆ రాక్షసుడు ఎలా ఉంటాడో నాకు చెప్పు, ఆ రాక్షసుడు రావణాసురుడు ఏం చేస్తూ ఉంటాడో నాకు చెప్పు. ఓ జటాయో, క్వచాస్య భవనం, వాడు ఎక్కడ ఉంటాడో ఆ రాక్షసుడు, వాడి భవనం ఎక్కడా, వాడి నగరం ఎక్కడో నాకు చెప్పు.
అని రామచంద్రుడు అడుగుతూ ఉంటే అప్పుడు జటాయువు బాగా విలపిస్తూ ఉన్నటువంటి రాముడిని చూస్తూ ఉన్నాడు. ఆగకుండా ఎడతెరపి లేకుండా విలపిస్తూ ఉండేటటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూసి జటాయు మెల్లిమెల్లిగా శక్తిని తెచ్చుకుంటూ మెల్లిగా ఇలా అంటూ ఉన్నాడు, నాయనా రామా, నా రెక్కలను నరికి ఆ రావణాసురుడు తీసుకొని ప్రయాతో దక్షిణాం దిశం, దక్షిణానికి వెళ్ళాడు. రామా, నా ప్రాణాలు మరణవేదనతో పీడింపబడుతూ ఉన్నాయి రామా, నా చూపు తగ్గిపోతోంది రామా, అదిగో నాకు బంగారు చెట్లు కనిపిస్తూ ఉన్నాయి అంటే అది మరణ సూచకమే. అయితే రామా, రావణాసురుడు సీతను ఎత్తుకుపోయినటువంటి సమయము రావణాసురుడికి అది మంచి సమయము కాదు. ఆ సీతను ఎత్తుకుపోయిన ముహూర్తం ఎట్లాంటిదంటే రామా, నువ్వు పోగొట్టుకున్నటువంటి వస్తువు తిరిగి త్వరలోనే నీకు లభించేటటువంటి ముహూర్తం ఆ ముహూర్తం. అంటే నువ్వు సీతను త్వరలోనే పొందుతావు రామా. విందో నామ ముహూర్తోయం రామా, ఆ ముహూర్తము వింద అనేటటువంటి ముహూర్తము. రావణాసురుడు చూసుకోలేదు ఆ విషయాన్ని, ఆ సమయాన్ని గురించి రావణాసురుడికి తెలియనే తెలియదు. కానీ వాడు చేసినటువంటి పనికి ఆ ముహూర్త బలం చేత త్వరలోనే రావణుడు నశిస్తాడు, సీత నీకు లభిస్తుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.